To my channel Telangana రుచులు. మా ఏం చేస్తున్నా? అప్పడాలు చేస్తున్నా బొంబాయి రావా తో.
సో ఇదండి బొంబాయి రవ్వతోని అప్పడాలు చేసుకుంటున్నాము.
వడియాలు,
ఆ వడియాలు అప్పడాలు ఏదైనా ఒకటి కానీ కొంచెం ఇట్లా పెట్టు, గిన్నె కనబట్టట్టు. ఒక గ్లాస్ రవ్వకి ఎనిమిది గ్లాసులు వాటర్ పోసిన. ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఓమ, ఇంకా ఎండుమిర్చితోని మేము మిక్సీ చేశాను, అది వేస్తాను. ఇది బాగా మరగనిద్దాం, కొంచెం మరగనిద్దాం. ఇదండి కొన్ని రెండు ఎండుమిర్చి కొంచెం కాల్చి ఇలా మిక్సీకి పట్టాను. ఇది మరిగేటప్పుడు వేస్తాను, ఇప్పుడు వేస్తే కలర్ చేంజ్ అవుతుంది. సో ఇదండి కొంచెం వాటరు ఇప్పుడిప్పుడే బబుల్స్ వస్తు మరుగుతున్నాయి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను తగినంత. ఇందులో కొంచెం
జీలకర్ర.
జీలకర్ర వేస్తున్నాను.
మేము ఎప్పుడు వీడియో తీసినా ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది
ఇదండి కొంచెం జీలకర్ర వేస్తున్నాను.
కదా మమ్మీ.
కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ రవ్వ, ఇదండి ఒక గ్లాసు, ఇదండి ఒకటే గ్లాస్ రవ్వ. సరే,
సో ఇదండి కలర్ చేంజ్ అయిపోయింది చూసారా.
జీలకర్ర అందుకనే లాస్ట్కి వేసుకోవాలి. సో ఇదండి రవ్వ వేసుకుంటున్నాం.
కలుపుకుంటూ వేసుకోండి, లేకపోతే గడ్డలు కట్టుకోతాయి.
లేకపోతే గడ్డలు కడుతుంది. కలుపుకుంటూ వేసుకోండి. మరీ గట్టిగా వచ్చేదాకా పెట్టకండి, కొంచెం పలసగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే చల్లగా అయిన తర్వాత ఎట్లాగో గట్టిగా అయిపోతుంది. ఇంకా మీరు గట్టిగా అయినాక వేసుకుంటే ఇంకా అది అవుతుంది. ఇదండి
సో క్లియర్గా తెలిసిపోయింది. ఒక గ్లాస్ రవ్వకి eight glasses of water.
Water.
ఎందుకంటే మనం చేసేది అప్పడాలు కాబట్టి కొంచెం పలుచగానే ఉండాలి. ఇది ఎటు గట్టిగా అయిపోయింది. దీనికి ఒక్కదానికే కాదు, ఉప్మా చేసుకునేటప్పుడు కూడా కలుపుకుంటూ వేసుకోండి రవ్వ.
ఇదండి కొంచెం ఒక పొంగు వచ్చిందంటే మీకు అర్థమైపోతుంది, చిక్కదనం వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇది ఎండుమిర్చిది వేసుకుందాం.
Chilli flakes, home made chilli flakes,
బాగుంటుంది బాగుంటుంది ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, రెడ్ రెడ్గా.
కారం కారంగా
జీలకర్ర కూడా వేసాం కాబట్టి బాగుంటుంది. సో ఇదండి ఒక్క పొంగు రానిద్దాం అంతే.
పొంగొచ్చాక చూద్దాం ఎలా అయిందో.
సో ఇదండి దగ్గర పడింది చూసారా, ఇలా దగ్గర పడాలన్నమాట. ఈ కొంచెం సేపు అయితే ఇంకా గట్టి చల్లబడిపోతే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడే మనం ఇందులో
చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకొని
వేసుకుందాం, కొంచెం కలర్కి అంతే బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో అందంగా.
ఇదండి, అది మేము ఇంట్లోనే చేసుకున్నాము. కొంచెం కాల్ చేసి ఎండుమిర్చి చేసుకున్నాం. సో ఇదండి, ఆఫ్ చేసేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత పెట్టుకోవడమే. ఇదండి,
చల్లగా అవడం అంటే మరీ చల్లగా అయిపోవడం కాదు, ఒక ఫైవ్
ఇదో ఇలా వేసేసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. సో ఇదండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వేద్దాం.
ఇదండి ఇలా అవ్వాలి మొత్తం.
ఇలా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత ఇంత ఉంటే సరిపోద్ది. మీరు ఇలా ఉన్నప్పుడు పొయ్యి మీద ఆఫ్ చేస్తారనుకో ఇంకా గట్టి పడింది. ఇప్పుడు మనం మెల్లగా దీని మీద వేసుకుందాం. సో ఇదండి, ఇలా ఒక గంట వేసి జస్ట్ అంతే. ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని కొంచెం మందం వేసుకోండి, పలసగా వేసుకోకూడదు. ఎందుకంటే ఇది రవ్వ కాబట్టి ఆరిపోయిన తర్వాత ఇంకా పలసగా వచ్చేసి రావు. మీరు కాటన్ క్లాత్ మీదనే వేసుకోండి. ప్లాస్టిక్ దాని మీద వేసుకుంటే అవి అతుక్కుపోతాయి తీసేటప్పుడు.
కొంచెం దూరం దూరంలో వేసుకోండి.
వేసుకోండి. ఇదండి, ఇవి తీసేటప్పుడు ఏంటంటే వెనక నుంచి కొంచెం నీళ్లు చల్లితే తొందరగా వచ్చేస్తాయి.
ఇడ్లీ తీసినట్టు
ఇడ్లీ ఎందుకు తీస్తే నీళ్ళు చల్లి.
కొందరు హోటల్స్లో తీస్తారు.
సో ఇదండి, అన్నీ ఇలా వేసుకోవాలి. కాటన్ చున్నీ వేసుకున్నాం ఇలా. మా అమ్మాయికి ఏం దోయట్లేదంటే ఈ పని చేపిస్తున్నాను అనమాట నేను. సో ఇవన్నీ అయిపోయాక చూపిస్తా. ఒక గ్లాసేనండి, ఎంత వచ్చిందో చూసారా? ఒక గ్లాస్ రవ్వకే.
ఎనిమిది గ్లాసుల నీళ్ళు వేసుకొని
అలా మొత్తం అయిపోయాక చూపిస్తా. సో ఇదండి, అన్నీ ఇలా వేసుకుంటూ పోతుంది మా అమ్మాయి. ఇదండి సోని, ఇది చూడు. ఇవి ఈరోజంతా ఫ్యాన్ కింద ఉంటాయి. రేపు మార్నింగ్ ఒకసారి ఎండకు పెడతాను, తర్వాత తీసేటప్పుడు చూపిస్తా మీకు ఎలా తీయాలో. సో ఇదండి, ఆరిపోయాయి కదా మొత్తం. కొంచెం వెనక నుంచి నీళ్ళు చల్లి తీద్దాం. వెనక కొంచెం నీళ్ళు చల్లితే అయిపోతాం అండి. ఇలా నీళ్ళు చల్లుకుంటే కొంచెం వచ్చేస్తాయి. మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి మనం. ఇలా ఇదండి, మళ్ళీ ఎండలో పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు తీస్తుంది మా అమ్మ చూడండి. ఇంకొకటి ఇది జస్ట్ ఇట్లా సైడ్స్కి బట్టి లాగితే వచ్చేస్తుంది వచ్చేస్తుంది. సో ఇదండి, మొత్తం తీసేసాము. ఇలా కొంచెం నీళ్ళు అల్లుకుంటే మొత్తం వచ్చేస్తే, బ్యాక్ సైడ్ నీళ్ళు అల్లుకుంటే ఇదండి. ఇవి మళ్ళీ ఒకసారి ఎండకు పెట్టుకుందాం. ఎండకు పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. సో కొంచెం ఇలా పెట్టేస్తాం.
ట్రాన్స్పరెంట్గా వచ్చింది.
ఇదండి. సో ఇది ఒక ఒక వన్ ఒక గంట సేపు ఎండ పెట్టుకొని వేయించుకొని చూద్దాం. ఇది కొంచెం కలర్ ఎందుకు వచ్చిందంటే మా చున్ని కలర్ అంటే కలర్ పొద్దున్న నాకు తెలియదు, ఓన్లీ వైట్ మీదనే వేసుకోవాలి. ఇదేంటంటే కొంచెం కలర్ షేడ్ అయింది అనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. మిగతావన్నీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వేయించి చూపిస్తాను మీకు.
సౌండ్ చూసారా?
గలగల అంటున్నాయి, వేయించి చూపిస్తాను. సో ఇదండి, ఆయిల్ పెట్టుకున్నాం కదా, వేసానా? ఇది చూసారా, మనం బయట నుంచి తెచ్చుకున్న వాళ్ళలాగానే ఉన్నాయి సేమ్. ఇదండి,
బాగా వచ్చింది.
వంపు వంపు ఆయిల్ ఉంది. అన్నీ అలానే వేయించుకుందాం. ఒక్కరోజు మేము ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అలా వేసాము. నెక్స్ట్ డే మొత్తం ఎండబెట్టాము. నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు అయిపోయాయి మొత్తం. సో ఇదండి, ఒక కప్పు రవ్వతోనైతే దగ్గర దగ్గర హండ్రెడ్ అయ్యాయి. పర్లేదు, సాటిస్ఫాక్షన్ ఒక్క రోజులో అయిపోతాయి. సో ఇదండి,
మీరు బాగా ఎండ పెట్టుకున్నారంటే
అయిపోతుంది. మాకైతే సాటిస్ఫాక్షన్ బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇదే
ఇది ముందుకు రాని సొన్న.
ఇదే
ఇదండి, మంచిగా అయింది కదా.
చూసారా? ఇదే సేమ్ బయట కొనుక్కొచ్చుకున్న వాటిలానే అయ్యాయి.
సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, thank you.